నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తుఫాన్ నేపథ్యంలో దర్శి నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నియోజకవర్గంలోని అన్ని మండల కార్యాలయాల అధికారులతో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి సమీక్ష నిర్వహించారు. ఆయా మండల కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి ఆయా గ్రామాల్లోని పరిస్థితులు, పునరావాసం వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడకుండా ఉండాలని సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రెవెన్యూ మండల సిబ్బంది, ఎన్ఎస్పీ పంచాయతీరాజ్, గ్రామ కార్యదర్శులు మరియు వివిధ శాఖల అధికారులు, పోలీస్ సిబ్బంది సమిష్టిగా తుఫాన్ తాకిడి నుండి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఎప్పటికప్పుడు గ్రామ స్థాయిలో నివేదికలు తెప్పించుకొని అప్రమత్తతో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో special officer A Gayatri, M R O Shravan Kumar, S I Murali, M P D O K Kalpana, commissioner Mahesh, మండలంలోని ఆర్డబ్ల్యూఎస్, విద్యుత్, are and B అన్ని శాఖల అధికారులు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎంఎస్ అది చెక్ ఉంచారా? ఓకే. ఎంత ఏదైనా లాస్ ఉందా అండి? ఎన్ని ఎకర్స్ ఇప్పటి వరకు ఈ ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో?
మేడం బాద్రా మేడం బాద్రా ఒక యాభై హెక్టార్ల వరకు అంటే హార్వెస్టింగ్ అవుతుంది మేడం.
ఓకే ఓకే.
అది అంటే బూజు అంతా వచ్చి నల్లగా అయిపోతుంది మేడం, అది పనికిరాదు మేడం. దాదాపు అది ఇటు ఉయ్యాలవాడ, పుట్లమడుగు ఈ ఏరియాలో ఉంది మేడం. అలాగే కాటన్ కూడా కాటన్ కూడా రెండు వందల పది హెక్టార్లు ఉంది మేడం.
రెండు వందల పది అంటే రీ క్రాప్
పది అది చేశారు మేడం. కాకపోతే అది కొంచెం ఫస్ట్ పికింగ్, రెండో పికింగ్లో ఉన్నాయి మేడం. అది నాలుగు పికింగ్ల వరకు వస్తుంది మేడం. అలాగే మొత్తం డివిజన్ మీద అయితే మిగతా క్రాప్స్ కొంత బ్లాక్ గ్రామ్ ఉంది మేడం. మేజ్ మేజ్ కూడా హార్వెస్టింగ్ స్టేజ్లో ఉంది కొంత, అది కూడా కొంచెం డిస్కలరేషను.
అది ఎన్ని ఎకర్స్ వరకు?
మేజ్ మేడం, మేజ్ కూడా ఒక అంటే మన దర్శిలో రిపోర్ట్ కాలేదు కానీ దీనిలో మిగతా మండలాల్లో ఒక ఎనభై హెక్టార్ల వరకు ఉంది మేడం. వాళ్ళు మేము కానీ అన్ని గ్రామాలలో ఈ అడ్వైజరీ, క్రాప్ అడ్వైజరీస్ కూడా ఇస్తున్నాం మేడం. రైతులు ఎక్కడన్నా నీళ్లు నిలబడ్డా నీళ్లు తీసేయటం కానీ ముందస్తు జాగ్రత్తలు అన్నీ తీసుకున్నారు. అలాగే యూరియా, పొటాస్ కూడా స్ప్రే చేయమంటున్నాం మేడం, అబ్జార్బ్ చేసుకోవాలి మాయిశ్చర్. అది ఎప్పటికప్పుడు.
అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫీల్డ్ విజిట్స్ చేస్తూ ఆ, సలహా ఇస్తున్నారు క్రాప్స్ గురించి. అది ప్రతి ఒక్కరు కూడా వారి హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉంటూ ఈ ఈ తుఫాన్ టైంలో ఎక్కువ బయటికి తిరగకుండా ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండాలని నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను.